హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్. ఒక సర్వే అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ ఏపీ ఎన్నికల్లో ఒక సర్వే అయితే మాత్రం తీవ్రంగా ట్రోల్ అవుతుందండి. ఆ సర్వే ఏంటంటే కనుక ఎప్పుడు జరిగినా సరే టైమ్స్ now survey ఒక అంటే మరీ నెలకు ఒకసారి చేస్తూ ఉంటుంది. టైమ్స్ now survey ఎలా చేస్తుందంటే ఎప్పుడు చేసినా సరే టైమ్స్ now survey ఎప్పుడు చేసినా సరే రిజల్ట్ ఎలా వస్తుంది అంటే కనుక వైసీపీకి 25 కన్ఫర్మ్ టైమ్స్ now survey, వైసీపీకి 25 ఏంటి మిగిలిన వాటికి 8 9 ఈ రకంగా మే నుంచి కానీ ఆగస్ట్ నుంచి కానీ ఎలా ప్రతి నెలలో కూడా అంటే నెల నెలకి చేసే సర్వే ఎప్పుడు చూపించింది అదే చూపించింది. కానీ సంచలనమైనటువంటి సర్వే ఇంకోటి ఉందండి, అదే india today survey. ఏదైతే india today survey జరిగిందో అప్పటి నుంచి అంచనాలన్నీ ఫలితాలన్నీ తారుమారైనాయి. వాస్తవం అండి. ఎందుకంటే india today survey అనేది మామూలు సర్వే కాదు, సాదా సీదా సర్వే కాదు. టైమ్స్ now లాగా ఏంటి ఎలా అంటే ఎవరికో ఒకరికి కట్టు మనసులాగా అయితే మాత్రం india today survey అయితే ఉండదన్నమాట. నేనెందుకు చెప్తున్నానంటే india today అనేది ఇంటర్నేషనల్ సమస్య లేదు దాంట్లో. కాబట్టి తనకంటూ కొన్ని విలువలు, అలాగే తన గ్రాఫ్ చూసినట్లయితే కనుక తను ఏది చెప్పినా సరే india today survey ఏది చెప్పినా సరే 100% అలాగే జరిగినాయి అన్ని రాష్ట్రాల్లో కూడా, ఒక రాష్ట్రం కాదు అన్ని రాష్ట్రాల్లో కూడా అదే విధంగా జరిగింది. కాబట్టి india today చెప్తున్నటువంటి ఈ సర్వే ఏంటంటే కనుక మొత్తం తలకిందులైపోయిందండి. టైమ్స్ now చెప్పినా, రాజనీతి చెప్పినా, ఎన్ని సర్వేలు చూసుకున్నా సరే, ఐప్యాక్ సర్వే చూసినా, ఎన్ని సర్వేలు చూసినా సరే ఈ india today survey చెప్పింది ఏంటంటే కనుక ఏపీలో టీడీపీకి 17 ఎంపీ సీట్లు అని చెప్పి, అలాగే వైసీపీకి 8 ఎంపీ సీట్లు అని చెప్పింది. నిజంగా నోరెలు పెట్టేశారండి మొత్తం అన్ని పార్టీలు కూడా. ఏంటి 17 సీట్లు వచ్చిన వాళ్ళు కూడా అబక్కయ్యారు, 8 సీట్లు వచ్చిన వాళ్ళు కూడా అబక్కయ్యారని నేను ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే కనుక అసలు ఏంటి ఆ సర్వేలన్నిటికీ విరుద్ధంగా జరిగింది ఈ సర్వే. అంటే మంచి జరిగిందా చెడు జరిగిందంటే కనుక india today అంటే చాలా ప్రామాణికంగా తీసుకుంటారు. ఎందుకంటే india today survey మామూలు సర్వే కాదు, చాలా అంటే కొన్ని నిర్దిష్టమైనటువంటి 100% నిర్దిష్టమైనటువంటి జెన్యూనిటీని అయితే ఖచ్చితంగా ఇస్తుంది india today అని ఒక మాట అయితే కనుక ప్రచారంలో ఉంది. కాబట్టి ఇలాంటి india today survey, ఈ సర్వేలో ఎప్పుడైతే అనూహ్యంగా అంటే ఇది ఎక్కడి వరకు జనవరి వరకు జరిగినటువంటి సరే అనూహ్యంగా టీడీపీకి ఎంపీ సీట్లు 17 అని ఎప్పుడైతే అనౌన్స్ చేసిందో నిజంగా టీడీపీలో మంచి జోష్ అయితే కనుక కనిపిస్తుంది. కాబట్టి వైసీపీ 8 ఎందుకు జరిగిందంటే చెప్పాం కదండి, ఏ నెలకు ఆ నెల రాజకీయ సమీకరణాలు మారిపోతాయి, రాజకీయ పరిణామాలు ఒక రకంగా కాదండి రోజుకు అలా మారుతున్నాయి. ఎందుకంటే రాజకీయ రంగు ఎలా పులుముకుంటుందో ఎవరికి అర్థం కాని పరిస్థితిలో ఉంది. అందులోనూ అన్ని రాష్ట్రాల దారి వేరు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దారి మరీ విచిత్రంగా ఉంటుంది. ఎందుకంటే బాగా రాజకీయ పరిజ్ఞానం ఎక్కువ ఉన్న మేధావులు ఏమో తెలియదు కానీ, లేకపోతే అసలు రాజకీయ శూన్యత ఎక్కువ ఉందో తెలియదు కానీ, మొత్తానికి ఒక్కో రోజుకో రంగు అయితే కనుక రాజకీయం పులుముకుంటుంది ఆంధ్రప్రదేశ్లో. ఎలాంటి పరిస్థితుల్లో ఈ india today survey సంచలనం అయితే కనుక రేకెత్తించిందండి. చాలా బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్తాను నేనైతే కనుక. ఏంటంటే ఈ టీడీపీకి 18, 17 సుమారు ఎంపీ సీట్లు అంటే మామూలుగా కాదు, ఆల్మోస్ట్ ఏపీలో టీడీపీ గవర్నమెంట్ ఫామ్ చేసినట్టే.
ఈ సర్వేని బేస్ చేసుకుంటే కనుక. కానీ వైసీపీ ఇంత దారుణంగా ఇండియా టుడే సర్వేలో 8 మాత్రమే పరిమితం అయిపోయిందని అంటే కనుక, అంటే మారుతున్న రాజకీయ సమీకరణలతోటి ఆటోమేటిక్గా ప్రజల ఆలోచనలు, ప్రజల అభిప్రాయాలు మారుతాయి. సో అలా మారిన ఈ శాంపిల్స్ ఏవైతే ఉన్నాయో వీటి ద్వారా ఖచ్చితంగా ఈసారి ఏపీ టీడీపీలో 100% అయితే కనుక అండ్ గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అనేది కనుక ఇండియా టుడే సర్వే చెప్పడం జరిగింది. మూడ్ ఆఫ్ the nation చాలామంది తెలుసు, కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కాబట్టి ఆ లింక్ చూడండి, మీరు చెక్ చేసుకోండి. 100% అన్ని న్యూస్ ఛానల్లో వచ్చినటువంటి విషయమే, కానీ చాలామంది దీన్ని బయట చెప్పడానికి కూడా ఆలోచించారు, ఇది సమంజసమా కాదా, ఇది అసలు జరుగుతుందా, పాసిబిలిటీ ఉందని. ఎస్, పాసిబిలిటీ ఉందండి. ఒక్కొక్కసారి 1 నుంచి 100కు మారిపోయే పరిస్థితులు చాలా చూసాం కదండి పక్కన ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ. సో అలా మారిపోవచ్చు, ఎవడేం చెప్పలేరు దీంట్లో, ఎందుకంటే ఇది రాజకీయం కాబట్టి రాజకీయం అనేది ఏ టైంలో ఎలా మారుతుందో చెప్పదు. ఎందుకంటే టైమ్స్ నౌలో చెప్పినాడు ఎప్పుడు 25 25 25 25 అనేది ఒక్కసారికి ఎలా మారేసరికి అంచనాలన్నీ మారినాయి. కాబట్టి ఈ దెబ్బతోటి జగన్ గారికి కొద్ది గొప్ప ఎలా అంటే ఎన్నికల ఫేవర్ అనేది స్టార్ట్ అయిపోయి ఉంటుంది జగన్ గారికి. కాబట్టి ఆదరా బాదరగా అయితే కనుక చాలా చోట్ల మీటింగ్లు అయితే ఫామ్ చేయడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ వైసీపీలో కొన్ని అంతర్గత విభేదాలు ఉన్నాయి. సో ఆ విభేదాలే ప్రజల్లోకి వెళ్ళటం వల్ల ప్రజలు దానివల్ల కొంచెం వెక్స్ అయి ఉంటారేమో అనేది కనుక ఈ సర్వే ఆధారంగా తెలియజేస్తుంది. చూద్దాం ఏం జరిగినప్పటికీ ఇది జనవరి వరకే, ఫిబ్రవరి మార్చ్ చూడాలి ఏం జరుగుతుంది అనేది. చూస్తున్నా మీరు అందరూ కూడా మీ అభిప్రాయం నాకు తెలియజేయండి. మీ అభిప్రాయం నేను చాలా గౌరవిస్తాను కాబట్టి కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి. చూస్తున్నా మీరు అందరూ కూడా ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోద్దు. ఈ వీడియో చాలా మంది షేర్ అవ్వాలి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.